నీకు అసలు ముచ్చట తెలియదమ్మా.
ఏమైంది బిడ్డ? పెడతారా పెడతారా? నా పే మీ నాన్న.
నా పేరు మీద అర్ధ ఎకరం రాయి.
ఏం మాట్లాడుతున్నావు బిడ్డ? అవతల మీ తమ్ముళ్ళు ఉండరు, పెళ్లి కావాల్సిన వాళ్ళు, మీ అక్క ఉండదు. నీ తులాలు పెట్టు కాక నీకు అద్దె ఎకర రాతునా నాకున్న డెబ్బై ఎకరాలకు.
ఆహా ఆహా, అక్కున్నది అని మాట్లాడతానవా అమ్మా? అక్క ఏం చేసిందో తెలుసా నీకు?
ఏం చేసింది అమ్మా? అది ఒకనాడు రైకి అడిగింది కాదు, చీర అడిగింది కాదు, రూపాయి అడిగింది కాదు, ఎట్లొచ్చిందో అట్లా పోతుంది. ఒక్కనాడు ఒక రూపాయి అడగదు.
అవు.
మీ నాయన అడగదు, నన్ను అడగది.
ఏం తెలియదు మీ అమ్మకి చూడమ్మా, మీ అమ్మ తిడుతుంది కదా.
అదే మంచిదట మా అక్క. ఏం నీకు తెలియకుండా అయ్యని తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీస్లో రెండు ఎకరాలు ఎక్కించుకుంది.
ఏం మాట్లాడుతున్నావు?
నేను అబద్ధం, నేను చెప్పేది అబద్ధం అయితే పిలువు అక్కను.
చిన్న బిడ్డ కళ్ళ కింద కనొస్తలేదా నీకు?
రాగానే తినేటప్పుడు ఎందుకు పంచాయతీ పెట్టినా అనుకుంటా, నాకు కడుపులో మసులుతుంది మా ఇద్దరికి.
అలానే ఏం మాట్లాడుతున్నావు బిడ్డ? నాకు ముసలాయనకి జ్వరం వచ్చి నెల రోజులు ఆ ఇంట్లోనే వండిండు.
నువ్వు అయ్యో అత్తమ్మ వదిన పిలిచి మాట్లాడు.